బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం మనం. పార్టీ స్టేట్ సెక్రటరీస్ ని ప్రకటించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పార్టీని బలోపేతం చేసే విధంగా కూడా ముందుకు తీసుకున్న చర్యలో భాగంగా ఇప్పుడు కొత్తగా 51 మందికి స్టేట్ సెక్రటరీస్ ని పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి వారికి అందరికీ కూడా వాళ్ళ పేర్లని అనౌన్స్మెంట్ చేసింది. ముఖ్యంగా చిత్తూరు పార్లమెంటు విషయానికి వస్తే మాత్రం దయాసాగర్ రెడ్డి, అలాగే మొగసాల కృష్ణమూర్తి, ఎన్ వెంకటరెడ్డి యాదవ్ ని చిత్తూరు డిస్ట్రిక్ట్ లో వాళ్ళు పార్లమెంటు వ్యవహారాలని వాళ్ళు చూస్తారు. ఇప్పటికే ఆ పార్లమెంట్ నియోజకవర్గాలు కానీ అలాగే ప్రతి ఒక్క నియోజకవర్గానికి రీజనల్ కోటర్తో పాటు ఇన్ఛార్జీలు ఉన్నప్పటికీ వీళ్ళందరూ కూడా పరిశీలకులుగా పనిచేయబోతున్నట్టుగా కేంద్ర పార్టీ కార్యాలయం ఇవాళ ఒక నోట్ ని రిలీజ్ చేసినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. ఒక్కొక్క కీలకమైనటువంటి పార్లమెంట్ సెగ్మెంట్ ఖచ్చితంగా పార్టీని బలోపేతం దిశగా అక్కడ ఉన్నటువంటి నాయకులని సమన్వయం చేసుకుంటూ వారు పార్టీ కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ యొక్క లిస్ట్ అంతా కూడా వారు ప్రకటించారు. దాంతోపాటు ఒంగోలు సంబంధించిన విషయంలో కేవి రమణారెడ్డి, అలాగే వై వెంకటేశ్వరరావు, బొట్ల రామారావు వచ్చి ప్రకాశం డిస్టిక్ లో వీరికి అవకాశం ఇచ్చారు. దాంతోపాటు నంద్యాల విషయానికి వస్తే మాత్రం గుండం సూర్యప్రకాష్ రెడ్డి, భూమా కిషోర్ రెడ్డి, బుద్ధ శేషారెడ్డిని నంద్యాలకి వారి పేరుని ప్రకటించారు. తర్వాత కర్నూలు విషయానికి వస్తే మాత్రం తిరునకల్ సురేంద్రనాథ్ రెడ్డి, అలాగే కర్రా హర్షవర్ధన్ రెడ్డి, తర్వాత ఎర్రకోట జగన్మోహన్ రెడ్డికి అవకాశము ఇచ్చినట్టుగా కేంద్ర కార్యాలయం ప్రకటించింది. దాంతోపాటు అనంతపురం చాలా ఇంపార్టెంట్ అయినటువంటి జిల్లా కాబట్టి కె రమేష్ రెడ్డి, అలాగే నిట్టూరు రఘునాథ్ రెడ్డి, అలాగే నర్పాల సత్యనారాయణ రెడ్డికి అనంతపురంకి వాళ్ళకి బాధ్యతలు చూడమనేసి ఈ యొక్క నోట్లో వాళ్ళు ప్రస్తావించారు. దానితో పాటు హిందూపూర్లో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి కూడా అక్కడ బాగా పట్టు ఉంది. గతంలో కూడా క్లీన్ స్వీప్ చేసినటువంటి అనుభవం ఉంది కాబట్టి వచ్చే ఎన్నికల కోసం ఇప్పటి సమాయత్తం అవ్వాలన్న ఉద్దేశంతోనే అక్కడ ముగ్గురు పరిశీలకుల్ని అక్కడ నియమించింది సెక్రటరీస్ గా. ముఖ్యంగా ఎల్ఎం మోహన్ రెడ్డి వచ్చి అనంతపురంకి, అలాగే మధుమతి రెడ్డి శ్రీ సత్యసాయి జిల్లాకి, అలాగే బోయ తిప్పేస్వామి వచ్చి అనంతపురంకి అక్కడ కేటాయించడం జరిగింది. ఇంకా కడప పార్టీకి ఆయువు పట్టుకున్నటువంటి కడప జిల్లాకు వచ్చే మొత్తం సింగసాని గురుమోహన్, అలాగే కల్లూరు నాగేంద్రారెడ్డి, అలాగే రెడ్యం వెంకట సుబ్బారెడ్డిని వైఎస్ఆర్ కడప జిల్లాకి వారిని కేటాయించడం జరిగింది. ఈ పార్లమెంట్ ని వాళ్ళు పర్యవేక్షించబోతున్నారు. ఇంకా మరొక కీలకమైనటువంటి జిల్లాగా ఉన్నటువంటి నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ లో దీనికి పార్టీ స్టేట్ సెక్రటరీస్ వచ్చి కొడవలూరు ధనంజయ రెడ్డి, తర్వాత కొండూరు అనిల్ బాబు, పెళ్లుకు తనపాటు పెళ్లకూరు సత్యనారాయణ రెడ్డి తిరుపతి ఆయన్ని దీంట్లో పెట్టారు. దాంతోపాటు తిరుపతి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి వచ్చేకి బీరేంద్ర వర్మ, అలాగే కోడూరు గిరిధర్ రెడ్డి, తర్వాత కోడూరు కల్పలత కల్పలత రెడ్డిని వాళ్ళు ప్రకటించారు. తర్వాత చిత్తూరు విషయానికి వస్తే అనీషా రెడ్డితో పాటు మరొక ఇద్దరిని కేటాయించినటువంటి పరిస్థితి కనపడుతుంది. సో చూడాలి, ఇప్పటికే 51 మంది లిస్టు వచ్చింది కాబట్టి వీళ్ళందరూ కూడా ఉన్న వాళ్ళతో సమన్వయం చేసుకుంటూ పార్టీ కార్యక్రమాల గురించి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ, దాంతో పాటు ఫీడ్బ్యాక్ ను కూడా వాళ్ళు చూస్తూ, దాంతోపాటు కొత్త పార్టీలోకి రాబోయేటువంటి వాళ్ళందరినీ కూడా సమన్వయం చేయడంతో పాటు ఇవన్నీ కూడా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు. సో రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి చాలా బలంగా వెళ్లాలనుకుని నిర్ణయించింది కాబట్టి దానికి తగ్గట్టుగా ప్రణాళికల్ని ఇప్పుడిప్పుడే ఇటు అధ్యక్షుడు కూడా జగన్మోహన్ రెడ్డి వారు ప్రకటిస్తున్నారు. దాని తగ్గట్టుగానే ఈ పదవుల పంపకాలు అనేది జరుగుతున్నాయి. పార్టీ పదవులు తీసుకుంటూ వాళ్ళకందరికీ కూడా పూర్తి స్థాయిలో దిశానిర్దేశం కూడా ఇప్పటికే మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి వారికి దిశానిర్దేశం చేసినట్టుగా మనకు సమాచారం అందుతుంది.